హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము కీర్తనలు 45వ అధ్యాయము 2వ వచనము. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించెను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ఎప్పుడండి? అప్పుడప్పుడా కాదు, నిత్యము. హల్లెలూయా. ఆ వాగ్దానం మనం పొందుకోవాలంటే ఏం చేయాలో చెప్పిన, నిత్యము ఆశీర్వదించబడిన వ్యక్తి ఏకైక వ్యక్తి నజరేయుడైన యేసుక్రీస్తు అండి. నువ్వు ఎప్పుడైతే ఆయన విశ్వసించున్నావో, నీ కొరకు మరణించి తిరిగి లేచి ఉన్నాడు నువ్వు విశ్వసించున్నావో, ఆయన ద్వారా ఆ యొక్క వాగ్దానానికి వారసులుగా మనము మారిపోయాం. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినవాడు ప్రతి వాగ్దానానికి వారసుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఇచ్చిన వాగ్దానాన్ని నిత్యము నేను ఆశీర్వదించబడును గాక అని ఎప్పుడైతే ఈ వాగ్దానం బట్టి నువ్వు అడుగుతావో, అడుగుట ద్వారా నువ్వు క్రీస్తుని విశ్వసించిన దాని మీద నీకు సమస్తము దేవుడు అనుగ్రహిస్తాడండి. ఎప్పుడండి? నిత్యము. ఈ రోజు నుండి మనమందరం నిత్యము ఆశీర్వదించే వ్యక్తులుగా మారిపోను గాక. ఆమేన్. నిత్యము ఆశీర్వదించబడే వ్యక్తులుగా మనం మారిపోను గాక. ఆమేన్. వాగ్దానం పట్ల విశ్వాసం ద్వారా అడిగితే సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడండి. ఈరోజు నువ్వు ఎంతకాలం నేను ఆశీర్వదించబడలేదని అనుభవంలో నువ్వు ఉన్నావా? ఈ వాగ్దానం ద్వారా ఈ రోజు నువ్వు ఆశీర్వదించబడును గాక. ఆమేన్. అటు రీతిగా ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు ఏదైతే అవసరం ఉందో ప్రతి అవసరం నువ్వు ప్రార్థనలో ఏకీభవిస్తావో దాంట్లోనే దేవుడు నీకు విడుదల కలగజేస్తాడు. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ వాగ్దానం ద్వారా తండ్రి, ఇదిగో తండ్రి, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో తండ్రి, వారు ప్రతిరోజు తండ్రి నిత్యము ఆశీర్వదించబడును గాక అని యేసు నామములో ప్రవచిస్తున్నాం తండ్రి. అటు రీతి తండ్రి, ఎవరికి ఏదైతే సహాయాలు కావాలో, నాకైతే సమస్తం తెలియదు కానీ నువ్వు సమస్తం తెలిసిన వాడు తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయండి తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడై నడిపించండి తండ్రి. ఈ వాగ్దానాన్ని బట్టి తండ్రి, ఎవరైతే ఏదైతే అడుగుచున్నారో తండ్రి, అడిగిన ప్రతి ఒక్కరూ తండ్రి ఈ వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దాన ఫలం అనుభవించును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఈ సమయంలో తండ్రి ఎవరు వారి హృదయాలందు ఏ విషయం గురించి ఏకీభవిస్తున్నారు తండ్రి, ఏకీభవించిన విషయాల తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.